హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే పచ్చ పెసలతో అన్నం అయితే చేశాను కువైటీ వాళ్ళకి. ఆ పచ్చ పెసల అన్నాన్ని మాస్ రైస్ అంటారు. ఈ మాస్ రైస్ని అయితే చాలా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తారు. నేనైతే ఎక్కువ మసాలాలు అయితే వేయటం లేదు, తక్కువ మసాలాలు వేసి అయితే ఈ రైస్ అయితే ఇప్పుడైతే చేస్తున్నాను. సూపర్ టేస్ట్గా రైస్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ కూడా.
ఉంది.
మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేసేయండి. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్లో ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలను అయితే వేసాను. ఆనియన్ అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. అలా చేస్తే రైస్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. కొంతమంది అయితే ఎక్కువ మసాలాలు వేసి చేస్తారు ఈ పచ్చ పెసల అన్నాన్ని, అసలు టేస్ట్ ఉండదు. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత పచ్చ పెసలు అయితే వేసాను.
ఆనియన్
పచ్చ పెసలు అయితే 10-15 నిమిషాలు ముందుగా అయితే నానబెట్టుకోవాలి. చల్లాటి నీళ్ళతోనే నానబెట్టుకోవాలి. పచ్చ పెసలను అయితే చాలా మంది చాలాసేపు నానబెడతారు, అందులో హాట్ వాటర్ కూడా వేస్తారు. అసలు వేయకూడదు.
ఎక్కువ
ఎక్కువసేపు నానబెట్టిన హాట్ వాటర్లో వేసి నానబెట్టినా ఆ పచ్చ పెసలకున్న బొప్పటైతే పోతుంది. పచ్చ పెసలు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చ పెసల్లోని వాటర్ అంతా ఇంకిపోయి డ్రై అయ్యేంత వరకు.
ఈ
పచ్చ పెసలు అన్నం చేసేందుకు రైస్ని అయితే నానబెట్టాను. రైస్ అయితే ముందుగా నానబెట్టినా ఏం పర్వాలేదు, ఒక గంట ముందు అయితే నానబెట్టాను. రైస్ ఎప్పుడైనా పొడి పొడిగా రావాలంటే ముందుగా క్లీన్ చేసుకొని తర్వాత హాట్ వాటర్ వేసి ఒక గంట నానబెట్టుకోవాలి. రైస్ అనేది పొడి పొడిగా రావాలంటే ఈ విధంగా అయితే రైస్ని అయితే నానబెట్టుకోవాలి. పచ్చ పెసలు ఫ్రై చేసేటప్పుడు మంచి స్మెల్ అయితే వస్తుంది.
పచ్చ
ఆ స్మెల్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. మసాలా ఎక్కువ వేయటం లేదు కాబట్టి మాజీనైతే ఒక క్యూబ్ని అయితే వేస్తున్నాను, ఎందుకంటే కొంచెం టేస్ట్గా ఉంటుంది కాబట్టి. ఆ మాజీలో అయితే కొన్ని మసాలాలు అయితే కలిపి ఉంటారు.
ఆ ఎలాగో
ఎలాగో నేనైతే మసాలాలు ఎక్కువ వేయటం లేదు కాబట్టి ఆ క్యూబ్ మాజీ అయితే ఒకటి వేస్తే సరిపోతుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు ఈ అన్నాన్ని అయితే, మంచి టేస్ట్గా ఉంటుంది కాబట్టి.
పిల్లలు
కువైటీ వాళ్ళు అయితే ఈ అన్నాన్ని పెరుగుతో అయితే కలుపుకొని తింటారు. ఇప్పుడైతే రైస్ని అయితే వేసాను. పచ్చబేడలు పచ్చబేడలు అంటున్నా కానీ ఆ బేడల పేరైతే తెలియదు నాకు. పెసర బేడలు అయితే కాదు, పెసర బేడలు కూడా పచ్చగానే ఉంటాయి. ఉద్ది బేడలు కూడా కాదు. ఏం బేడలు నాకైతే తెలియదు, కానీ మీకు తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి.
పచ్చ
పచ్చబేడల్లో అయితే రైస్ని అయితే మిక్స్ చేసుకున్నాను. తర్వాత తగినన్ని హాట్ వాటర్ అయితే వేసుకోవాలి. కొంతమంది అయితే ఈ అన్నం అయితే పొడి పొడిగా తింటారు, కొంతమంది అయితే గుజ్జు గుజ్జుగా సూప్ లాగా తింటారు. ముందుగా వేసిన మాజీలు అయితే కొంచెం సాల్ట్ ఉంటుంది, అయినా కూడా సరిపోదు కాబట్టి మరి కొద్దిగా నార్మల్ సాల్ట్ అయితే వేస్తున్నాను. వీడియోలు తీయటం చాలా ఈజీనే. వీడియో తీసేటప్పుడు వాయిస్ ఇచ్చినా వేస్టే, ఎందుకంటే అక్కడ ఉన్న సౌండ్లకైతే ఆ వాయిస్ అనేది అస్సలు వినపరాదు.
అందు
అందుకే ముందుగా ఉన్న సౌండ్ అంతా డిలీట్ చేసి మళ్ళీ వాయిస్ అయితే ఇవ్వాలి. ఎడిటింగ్ చేసేటప్పుడు చాలా కష్టం అవుతుంది. ఇప్పుడు రైస్ ప్రిపరేషన్ అయితే అయిపోయింది. ఇంకా క్లోజ్ చేసుకొని 15 నిమిషాలు ఆగితే రైస్ అయితే రెడీ అయిపోతుంది.
ఒక
రైస్ అయితే రెడీ అయిపోయింది. నేను వీడియో అయితే చూపించలేదు, కానీ ఆ రైస్ మీద అయితే గీ అయితే 2 స్పూన్లు అయితే వేసాను. గీ వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది అన్నము.
ను
చప్పిడి పప్పుతో అన్నం తిన్నప్పుడు ఎలా ఉంటుందో సేమ్ టేస్టే. రైస్ అయితే రెడీ అయిపోయింది. వీళ్ళకైతే హాట్ బాక్సుల్లో అన్నం అయితే పెట్టాలి.
చూసారు
కదా అరబ్బీ వాళ్ళు ఎంతో ఇష్టంగా తినే మాస్ రైస్ ఎలా ప్రిపేర్ చేశాను.
మా
మాస్ రైస్ అయితే అందరూ ఇలానే తింటారు అని గ్యారంటీ అయితే ఇవ్వను. 2-3 రకాలైతే మాస్ రైస్లో చేస్తారు. మంచి టేస్ట్తో సింపుల్గా రెడీ అవ్వాలన్నప్పుడు ఈ విధంగా అయితే ట్రై చేయండి.
ఇలాంటి వీడియోలు మరెన్నో మన ఛానల్లో చూడాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడల్లా మీకైతే నోటిఫికేషన్ అయితే అందుతుంది. వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే మాత్రం మంచిగా ఒక లైక్ ఇవ్వండి. Don't forget to subscribe. Thank you for watching.